ఆ బెజవాడ పట్టణంలో, విజయవాడ ప్రాంతంలో ఒక యవనస్తుడు ఉన్నాడండి. ఆ యవనస్తుడి పేరు Badboy sai అంటండి. అతను పెట్టుకున్నటువంటి పేరు బ్యాడ్ బాయ్, చివరేమో అతని పేరు సాయి. ఆ వ్యక్తి యొక్క సాక్ష్యం మరి గ్రూప్లో నాకు వచ్చినప్పుడు నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే అతడు జీవించినటువంటి జీవితం చాలా భయంకరమైంది. అతడు జుట్టుని ఇంత పొడుగు పెంచుకొని, ఆడవాళ్ళు పెంచుకుంటారు చూడండి, అట్లా ఇంత ఇంత పెంచుకొని ప్రతిరోజు కూడా గుట్కా నమిలి, ఇంకా మత్తు పదార్థం ఉంటాయి చూడండి, ఆ మత్తు పదార్థాలన్నీ తీసుకుని మత్తులో జీవిస్తూ ఎప్పటికప్పుడు సిగరెట్లు తాగుతూ, పొగ తాగుతూ, ఇష్టానుసారంగా తిరుగుతూ ఉండేవాడండి. అమ్మాయిల్ని కామెంట్ చేస్తూ ఉంటా ఇష్టానుసారంగా తిరుగుతూ ఉండేవాడంటండి. అతని చుట్టూరా ఒక 10 మంది కుర్రోళ్ళు ఉండేవాళ్ళంటండి. 10 మంది కుర్రోళ్ళు ఉండేవారు. వెనకేసుకుని తిప్పుతూ ఉండేవాడు. డబ్బులు ఎప్పుడైనా అవసరమైతే రాత్రిపూట దొంగతనాలు చేసి పగటిపూట జలసాలకి అలవాటు పడిపోయాడంట. సోమవారం రాగానే అతడు బాగా శివభక్తి అంటండి. సోమవారం రాగానే శివునిలాగా వేషం వేసుకుని ఆ జుట్టును అఘోరిలాగా ఆ నామాలన్నీ పెట్టుకుని శివుడు ఏ విధంగా అయితే నాట్యం చేస్తాడో ఆ విధంగా ఈ వ్యక్తి కూడా నాట్యం చేసేవాడు అంటండి. అతని పేరు ఏంటంటే Badboy sai అంటారు. బ్యాడ్ బాయ్ అని ఎవరైనా పెట్టుకుంటారా? పెట్టుకోరు. ఆ వ్యక్తిని స్త్రీలు ఎవరైనా చూస్తే అమ్మో వీడేమైనా చేస్తారేమైనా చెప్పి భయపడిపోయేవారంటండి. ఆ వ్యక్తి ప్రభువుని తెలుసుకున్న తర్వాత, అవన్నీ విడిచిపెట్టిన తర్వాత అతను పెట్టుకున్నటువంటి పేరు ఏంటంటే బర్నబాస్ అనే పేరు పెట్టుకుని అంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. బర్నబాస్ అనే పేరు పెట్టుకుని ఇప్పుడు నాకులాగా తెల్లబట్టలు వేసుకుని మైకి పట్టుకుని సాక్ష్యం చెప్తున్నాడండి. ఎవరైనా మారుతారు యవనస్తులు? చాలామంది నాకు తగులుతారండి. అదేదో పొగాకుతో కూడిన ఒక ప్యాకెట్ ఉంటుందండి. ఆ ప్యాకెట్ కొద్ది చింపుకొని ఇదిగో ఈ పెదాల మీద వేసుకొని ఆ మత్తు పీల్చుకొని దానితో తృప్తి చెందే యవనస్తులు లేకపోలేదండి. నేను ఒక్కొక్కరు చెప్తూ ఉంటే, బాబా రే నీకు పెళ్ళి అవ్వలేదు, పెళ్ళయ్యే లోపల ఈ పెదాలన్నీ తినేసేసి పళ్ళు ఊడిపోతాయి ఎవరు అని చెప్తుంటే ఎవరు లక్ష్య పెట్టలేదండి. అన్న అది అట్లే ఉంటుంది, ఇక నువ్వు ఎదగలేదు, నన్ను నేను ఎదగలేదని చెప్తున్నాడు. అదో మత్తులో మరి అటువంటి భయంకరమైన దురలవాట్లకు బానిస అయిపోయినటువంటి ఆ బెజవాడ సాయి అనేటువంటి వ్యక్తిని దేవుడు ప్రేమించాడు. తన కోసం ఆయన మార్చుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును.